నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, సీఎస్ జవహర్ రెడ్డి వ్యవహారం ఎంత వివాదాస్పదం అవుతుందో మనం చూస్తూనే ఉన్నాం. ఆయన రోజు ఏదో ఒక పని ప్రభుత్వానికి అనుకూలంగా చేస్తూనే ఉన్నారు. మొన్నటికి మొన్న చూసాం, కన్ఫర్డ్ ఐఏఎస్ల గురించి కూడా ఆయన యూపీఎస్సీకి ఒక లేఖ అయితే రాశారు. అంటే ఆ లేఖ ఉద్దేశం ఎలా ఉంది అంటే, ఇప్పుడు మా ప్రభుత్వం ఉంటుందో ఉండదో, రేపు వస్తుందో రాదో, ఈ నేపథ్యంలోనే ప్రభుత్వానికి మాకు అనుయాయులుగా ఉండే వాళ్ళని నియమించుకుంటే రేపు ఫ్యూచర్లో బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఆయన మరి లేఖ రాశారు. హడావుడిగా ప్రక్రియ చేపట్టమని చెప్పి ప్రతిపక్షాలు అన్నాయి. దీన్ని ఖండిస్తూ Chandrababu గారు యూపీఎస్సీకి లేఖ కూడా రాశారు. సో ఈ నేపథ్యంలో యూపీఎస్సీ స్పందించింది, ఈ డేట్ను కూడా వాయిదా వేసిందని వార్తలు వస్తున్నాయి. సో ఈ డేట్ని ఎప్పటికి వాయిదా వేసింది? సీఎస్ జవహర్ రెడ్డి గారు నేను చెప్పినట్టు వ్యవహరించడానికి ఆయన ఉద్దేశం అదే అంటారా? ఏం చెప్తారు?
గతంలో జవహర్ రెడ్డి గారు ఏమి వివాదాస్పదమైన వ్యక్తి కాదమ్మా. అందరికీ వివాదాలకు అతీతంగాను అందరికీ సమన్యాయం చేయాలని ప్రయత్నించిన అధికారిగానే ఆయనకి పేరుంది. కానీ ఎప్పుడైతే ఆయన చీఫ్ సెక్రటరీ అయ్యాడో, జగన్మోహన్ రెడ్డి గారి కోటరీలో ఒక సభ్యుడిగా అయ్యాడో, ఆయన వ్యవహార శైలి పూర్తిగా మారిపోయింది. 6 నెలల సావాసంలో వీరు వారు, వారు వీరు అవుతారంటారు కదా, అలా జరిగింది. ఈయన చివరి కాలంలో పెద్ద వివాదాల్లో చిక్కుకున్నాడు. అసలు కొన్ని విషయాలు సపోజ్ ఇప్పుడు ఈ కన్ఫర్డ్ అంటే ఏంటంటే అమ్మా, స్టేట్ ఆఫీసర్లు, స్టేట్ గ్రూప్ 1 ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా ఒక సీనియారిటీ సంపాదించిన తర్వాత, వాళ్ళకి ఒక 15 ఏళ్ళు సీనియారిటీ కనుక వచ్చిన తర్వాత వాళ్ళకి కన్ఫర్డ్ అంటే యూపీఎస్సీ ద్వారా సింపుల్ ప్రొసీజర్ ఇంటర్వ్యూను పెట్టి ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కనుక కన్ఫర్ చేస్తారు. డైరెక్ట్గా డిఎస్పీలుగా చేరిన వాళ్ళేమో ఐపీఎస్లు అవుతారు. గ్రూప్ 1 ఆఫీసర్లుగా సివిల్ సర్వీస్ అంటే అడ్మినిస్ట్రేషన్ అంటే రెవెన్యూలో చేరిన వాళ్ళేమో ఐఏఎస్లు అవుతారు. అది ప్రభుత్వం వీళ్ళు ఒక లెటర్ రాస్తే యూపీఎస్సీ ఆ ప్రొసీజర్ని కండక్ట్ చేసి ఎవరైతే పాస్ అవుతారో ఆ యూపీఎస్సీ నామ్స్కి నియమాలకి తగ్గట్టుగా పాస్ అయిన వాళ్ళని కన్ఫర్ చేస్తాయి. లేదంటే నెక్స్ట్ ఇంకొక ట్రయల్ ఇస్తారు వాళ్ళకి. అది ఎప్పుడైనా కూడా ప్రశాంతంగా చేస్తారు తప్ప ఇలాంటి ఎన్నికల సందర్భంలోనూ ఒక ప్రభుత్వం దిగిపోతున్న చివరి last leg of the government ఆ చివరి క్షణాల్లో చేయరు ఎవరు. ఎందుకంటే అది కరెక్ట్ కాదు. డిస్టర్బ్డ్ వాతావరణంలో అంటే don't do fishing in troubled waters అంటారు. సముద్ర నీళ్లు అల్లకల్లోలంగా ఉన్నప్పుడు చేపల వేట చేయకూడదు, ప్రశాంతంగా ఉన్నప్పుడే చేయాలి. అట్లాగే ఇట్లాంటి పద్ధతులు ఇవేం ఒక్క రోజులో మునిగిపోయేది ఏం ఉండదు. యూపీఎస్సీ వీళ్ళు లెటర్ రాసినప్పుడు పరిస్థితులు రాష్ట్రంలో ప్రశాంతంగా ఉన్నప్పుడు, తర్వాత ఇప్పుడు మొన్న ఎన్నికల హింసతోనే రాష్ట్రం అట్టుడికిపోతుంది, ఎన్నికల తర్వాత కూడా హింసతో అట్టుడుకుతుంది. ఈ సమయంలో ఇలాంటి చిన్న చిన్న విషయాల గురించి చీఫ్ సెక్రటరీ గారు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈ చీఫ్ సెక్రటరీ కాకపోయినా ఇంకో చీఫ్ సెక్రటరీ వస్తున్నాడు. జూన్ 4 తర్వాత ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తూ మెజార్టీ తేలిపోద్ది, వెంటనే వాళ్ళు పదవీ ప్రమాణ స్వీకారం చేస్తారు. మళ్ళీ కొత్త సెక్రటరీని పెట్టుకుంటారా, ఈయన్ని చీఫ్ సెక్రటరీ కంటిన్యూ చేసుకుంటారా, అది వేరే విషయం. అప్పుడు ఈయన కూడా ప్రశాంతంగా ఆ ప్రొసీజర్ నడపొచ్చు. యూపీఎస్సీ అనేది పర్మనెంట్ బాడీ ఢిల్లీలో ఉంటుంది. అది కొత్తగా రిక్రూట్ చేసుకుంటుంది ఫ్రెషర్స్ని, ఐఏఎస్ని, ఐపీఎస్ని, ఐఎఫ్ఎస్ఎల్ని, ఫారిన్ సర్వీస్ వాళ్ళని చేస్తుంది, ఫారెస్ట్ సర్వీస్ వాళ్ళని చేస్తుంది. మేజర్ ఉద్యోగాలన్నీ కూడా యూపీఎస్సీ ద్వారానే జరుగుతాయి, గ్రూప్ 1 ఆఫీసర్స్ ఏవైనా సరే. అలాంటప్పుడు ఆ బాడీ పర్మనెంట్గా అది కేవలం ఒక్క ఉద్యోగమే చేసేది, నియామకాలు, తర్వాత వీళ్ళకి సంబంధించి కొత్తగా కన్ఫర్ ఏదైనా సీనియర్లను కన్ఫర్ చేయటము, తర్వాత వీళ్ళ సర్వీస్ నిబంధనలకు సంబంధించిన ఏమైనా తేడాలు వస్తే రాష్ట్ర ప్రభుత్వాలకు వాళ్ళు క్లారిఫై చేస్తారు. వీళ్ళ సర్వీస్ రికార్డ్ అంతా యూపీఎస్సీ దగ్గర ఉంటుంది. వీళ్ళు సెలెక్ట్ అయినప్పుడు వీళ్ళ మార్కులు ఎన్ని వచ్చినాయి, ఇంటర్వ్యూలు ఎన్ని వచ్చినాయి, వీళ్ళు ఏ ఏ ర్యాంకులో సెలెక్ట్ అయ్యారు, ఆ ర్యాంకు కూడా ప్రాధాన్యత ఉంటుంది వీళ్ళకి ఇచ్చే పోస్టింగ్లను బట్టి. తర్వాత వీళ్ళకి చివరి ప్రమోషన్లో రిటైర్ అయ్యే రాక కూడా ఆ ర్యాంకు ఒక ఇది ప్లే చేస్తుంది రోలు. కాబట్టి అలాంటి అంశాలన్నింటినీ యూపీఎస్సీ రిఫర్ చేస్తుంది. మొన్న ఇక్కడ గుప్తా గారిని సెలెక్ట్ చేయడానికి కూడా ముగ్గురిని పంపించమంది కదా ప్రతిపాదనల్ని, యూపీఎస్సీకి పంపిస్తే యూపీఎస్సీ సెలెక్ట్ చేస్తే అప్పుడు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి పంపింది, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అప్రూవ్ చేసేస్తుంది. అంతేగాని ఆ టెక్నికాలిటీస్ ఎవరు బెటర్ అనేది యూపీఎస్సీకే బాగా తెలుస్తుంది. ఇప్పుడు ఈయన లాస్ట్ కౌంటింగ్ టైంలో మేలోనే ఇప్పుడు పెట్టమని అడిగాడు. ఈ టైంలో పెట్టాలంటే అంటే ఆయన ఏంటంటే అది కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సీనియర్ గ్రూప్ 1 ఆఫీసర్లను పట్టించుకోవట్లే ఆయన, సీఎంఓలో ఉన్న గ్రూప్ 1 ఆఫీసర్స్కి సంబంధించి మాత్రమే రాశాడు ఈయన. అంటే వాళ్ళ అసమదీయులు ఎవరైతే, అసమదీయులే కదా సీఎంఓలో ఉండేది, అసమదీయులకి మేలు చేయాలి. మళ్ళీ రేపు వీళ్ళకి మేలు జరుగుతుందో లేదో, వీళ్ళు పాస్ అవుతారో లేదో, ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఉంటే రికమెండ్ చేయొచ్చు అని రాస్తే వాళ్ళు అప్పుడు Chandrababu నాయుడు గారు ఒక లెటర్ రాశాడు. ఏమని రాశాడు? ఇప్పుడు ఎలక్షన్ హడావిడి, హింసాత్మక సంఘటనలు జరుగుతున్నాయి, ఈ హడావిడిలో ఇప్పుడు ఎందుకు, వచ్చే గవర్నమెంట్ చేస్తుంది కదా అని. అయితే ఫస్ట్ టెంటేటివ్గా వాళ్ళు ఏంటంటే 6వ తారీఖు అని నిర్ణయించారు యూపీఎస్సీ వాళ్ళు. 4న కౌంటింగ్ అవుతుంది 6వ తారీఖు అని. దానికి Chandrababu నాయుడు గారు కూడా ఏం రాశాడంటే 6వ తారీఖుకి కొత్త ప్రభుత్వం ఏర్పాటు జరగకపోవచ్చు, కాబట్టి అసలు ఏ ప్రభుత్వం ఉండదు అప్పుడు. ఈ ప్రభుత్వం కూడా నైతికంగా ఆలోచిస్తే కొత్త పార్టీకి కనుక ఒకవేళ తెలుగుదేశానికి మెజార్టీ వచ్చిందనుకోండి, ఇక ఆ ప్రభుత్వం ఫోర్స్లోకి వచ్చినట్టే కదా. కాబట్టి ఈ ప్రభుత్వం ఎలా చేస్తుంది 6వ తారీఖున? అందువల్ల ఇంకా కొంత టైం ఇవ్వండి అన్నప్పుడు యూపీఎస్సీ కూడా అది ఆలోచించి ఇదంతా ఎందుకు, ప్రశాంతంగా మంత్రివర్గ ప్రమాణ స్వీకారాలు ఇవన్నీ జరగాలంటే ఒక 1 వీక్ పడుతుంది. అంటే 4వ తారీఖు నుంచి దాదాపు 10 తారీఖు రాక మళ్ళీ ఆ గవర్నమెంట్ సెటిల్ అవ్వటానికి ఇవన్నిటికీ కూడా ఒక 15 రోజులు టైం ఇస్తే అప్పుడు ఈ యూపీఎస్సీకి సంబంధించిన ప్రక్రియ కన్ఫర్డ్ ఐఏఎస్ అప్పుడు ఏం చేయాలంటే ఈ అసలు సీఎంఓలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇతర శాఖల్లో పనిచేస్తున్న అర్హులైన అభ్యర్థులు అందరినీ కూడా ఆ లిస్టు పంపిస్తే యూపీఎస్సీకి అందరికీ న్యాయం జరుగుతుంది. అంతేగాని సీఎంఓలో వీళ్ళకి ఫర్గా ఫేవర్ చేసిన అధికారులకి చివరిలో వెళ్ళిపోయేటప్పుడు బహుమానంగా ఇవ్వాలని ప్రయత్నిస్తున్నారు వీళ్ళు. అది కూడా ఏదో ఒక సామాజిక వర్గానికి న్యాయం జరుగుతుంది తప్ప, ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారు అనే వ్యక్తిని ఎంత హింసిస్తున్నారు, అలా ఇతర సామాజిక వర్గాలకు చెందిన అధికారులకు మొత్తానికి హింసలు పెడుతున్నారు వీళ్ళు, ప్రజల్ని హింసలు పెడుతున్నారు. అంటే ఒక సామాజిక వర్గాన్ని రక్షించడానికి ఈ ప్రభుత్వం ఏర్పడిందా అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. మేమే పరిపాలించాలి, నెక్స్ట్ టైం కూడా నిబంధనలు అక్కర్లేదు, నియమాలు అక్కర్లేదు, ఏ గొడవలైనా సృష్టిస్తామనే స్థితికి వచ్చేసింది ఈ గవర్నమెంట్.
మీరు చెప్తున్నట్టు ప్రతి చిన్న పిల్లాడికి కూడా తెలుస్తుంది ఎన్నికల టైంలో గవర్నమెంట్కి ఎలాంటి అధికారాలు ఉండవు అని చెప్పి, ఎన్నికల కోడ్ ఉన్న టైంలో.
అవునమ్మా, కరెక్ట్.
ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్న టైంలోనే ఆయన యూపీఎస్సీకి లేఖ రాయడం జరిగింది. ఇదిలా ఉంటే ఆయనపై భూ కబ్జా ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఇంత క్లియర్గా కనిపిస్తుండే ఇప్పటికి కూడా సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి ప్రతిపక్షాలనే టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు, ఆయన తీసేయడమే పనిగా పెట్టుకున్నాయి అంటే క్లియర్గా ఇలాంటివి కనిపిస్తున్నా కూడా ఆయన అలా కప్పిపుచ్చుతూ మాట్లాడడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు గతంలో ఎప్పుడు లేదమ్మా. ఇప్పుడు అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర సిఎస్లు గాను లేకపోతే సెక్రటరీలుగా పనిచేసిన శ్రీలక్ష్మి లాంటి మెరిటోరియస్ ఆఫీసర్స్ కూడా జైలుకి వెళ్ళారు. బీపీ ఆచార్య, అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లు వీళ్ళ ఒత్తిడికి తట్టుకోలేక అక్రమమైన విధానాలు ఫైల్స్ మీద సంతకాలు పెట్టి వాళ్ళు జైలు పాళ్ళు అయ్యారు. తర్వాత వాళ్ళకి రిమార్క్ కూడా పడింది. చీఫ్ సెక్రటరీగా కూడా వాళ్ళు ఎప్పుడు పోస్టింగ్ తీసుకోలేని పరిస్థితి. మళ్ళీ అలాంటి శ్రీలక్ష్మినే మళ్ళీ ఈయన ఇక్కడ తీసుకొచ్చి మొన్న ఈ మధ్య పని చేయించుకున్నాడు. ఇట్లాంటి రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో వ్యక్తుల దగ్గర పనిచేస్తే ఎంత ఉన్న మంచి అధికారులైనా ఇలాంటి పరిస్థితి. జవహర్ రెడ్డి గారు ఇంకొక ఎగ్జాంపుల్ లేటెస్ట్గా ఆయన ఏమనుకున్నాడంటే తన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, తన జిల్లాకు చెందిన వ్యక్తి వచ్చి ఇక్కడ చీఫ్ సెక్రటరీ అయ్యాడు. అయినందుకు ఆయన మీద వచ్చిన ఆరోపణలు బహుశా నిజం కూడా అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే సీఎంఓలో ఈ భూ కబ్జాల గురించి, లేకపోతే అక్రమ ఆస్తులు, లేకపోతే ఇలాంటి వేల కోట్ల రూపాయల కుంభకోణాల గురించి చర్చ జరుగుతుంటే మంచివాడు కూడా టెంప్ట్ అయిపోతాడమ్మా. మంచి అధికారికి కూడా ఓహో ఇంత ఇక్కడ అవకాశం ఉందా, నేను కూడా ఎందుకు చేయకూడదు. అందులో ఒక యాక్ట్ చేశారు కదా, నా బీసీ నా ఎస్సీ నా ఎస్టీ అనే వ్యక్తి వాళ్ళకి అసైన్డ్ భూములు కూడా వాళ్ళు ఉంచుకోనివ్వకుండా అమ్ముకోవటానికి అధికారం కల్పిస్తూ ఒక అమెండ్మెంట్ బిల్ చేసుకొచ్చారు. AP assigned land act amendment 2023 అది సైలెంట్గా పాస్ చేయించారు. అంటే ఆ కొద్దిపాటి భూములు కూడా ఎవడో గంజిలో కనుక ఉప్పు వేసుకుంటే ఆ ఉప్పు ఎందుకురా అని తీసేస్తారని ఒక పాట ఉంది రాములమ్మలో, రాములమ్మ పాట, నా గంజిలో ఉప్పు చూసి నీకెందుకురా కడుపు మంట అని ఏదో మాట్లాడు. అట్లాగే ఆ ఎస్సీల దగ్గర ఉన్న ఎస్ఐండ్ భూములు కూడా వీళ్ళు లాక్కోవటానికి ఆ అమెండ్మెంట్ బిల్లు 956 ఏదో 596 జీవో తీసుకొచ్చారు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి 800 ఎకరాలు కబ్జా చేశారని జనసేన నాయకుడు మూర్తి యాదవ్ అతను ఆరోపణ చేస్తున్నాడు. అవన్నీ కూడా మేము ప్రూవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అసలు యాక్చువల్గా ఇది ఇప్పుడు సిబిఐకి వెళ్ళాల్సిన అంశం. ఎందుకంటే ఇలాంటి అసలు ఇంకోటి ఈ చట్టం కూడా రద్దు చేయమని ఆయన ఐఏఎస్ ఆఫీసరు ఆయన కూడా ట్వీట్ చేశాడు, దీన్ని రద్దు చేయాలి. తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఈ రెండు కూడా ప్రమాదకరమైనవి, ప్రజల భూములు దోసుకోవటానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు బడుగు బలహీన వర్గాలకి కొంత స్వేచ్ఛ రావాలి, కొంత ఆర్థిక పరిపుష్టి కావాలని 1951 నుంచి ప్రభుత్వాలు ఇచ్చుకుంటా వచ్చిన భూమిని ఇప్పుడు వీళ్ళు కబ్జా చేయటం కోసం అమెండ్మెంట్ బిల్ పాస్ చేశారు. అందులో జవహర్ రెడ్డి గారు లాంటి వ్యక్తి, ఆయన కూడా పాత్రధారి సూత్రధారి కదా. కాబట్టి అసలు ఈ బిల్లు ప్రవేశపెట్టిన ఉద్దేశాలు ఏమిటి, ఇప్పటికి ఎంత అసైన్డ్ ల్యాండ్ ఎవరెవరికి రిజిస్ట్రేషన్లు అయినాయి, వాటిని అన్నీ కూడా సుమోటోగా రద్దు చేయాల్సిన అవకాశం ఉంది. ఎవరైతే అమ్మారో వాళ్ళకి వెనక్కి వెళ్ళిపోవాలి కై. ఎందుకంటే ప్రభుత్వం ఒక సామాజిక న్యాయం కోసం చేసితే ఈ ప్రభుత్వం వచ్చి సామాజిక న్యాయాన్ని దెబ్బతీసి మళ్ళీ బ్యూరోక్రాట్లకి, పొలిటీషియన్స్కి, బడాబాబులకి ఆ భూములు కట్టబెట్టాల్సి వస్తుంది. ఇది ప్రజలు కూడా గమనించే మొన్న ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే తీర్పు ఇచ్చారు. అవన్నీ ఈవీఎంల్లో నిక్షిప్తమై రేపు 4వ తారీఖున బయటపడబోతున్నాయమ్మా.
Thank you so much.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా.